విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణిస్తే మానసిక, శారీరక ఉల్లాసం కలుగుతుందని సమగ్ర శిక్ష అడిషనల్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ సిహెచ్ ఉషారాణి అన్నారు. బుధవారం నగరంలోని గాంధీనగర్ వేదాయపాలెం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమం పాల్గొని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో శిక్షా సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ఎం భాస్కర్రావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ఖోఖో, క్రికెట్, స్కిప్పింగ్, పరుగుపందె పోటీలను ప్రారంభించారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖలో ప్రవేశపెట్టినటువంటి పెను మార్పుల్లో ఒకటిగా జాతీయ విద్యా విధానాన్ని మనం చెప్పుకుంటున్నాము. సో జాతీయ విద్యా విధానము మొదలెట్టి ఆంధ్రప్రదేశ్లో 4 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం శిక్షా వారోత్సవాలుగా శిక్షా సప్తాహ ప్రతి పాఠశాలలో కూడా వారం రోజుల పాటుగా ఈ సంబరాలు అనేవి జరుపుకోవడం జరిగింది. పిల్లలకి ప్రతి విషయంలో కూడా అవగాహన కల్పించడం, అదేవిధంగా మొదటి రోజు ఆ లోకల్ గా ఏ మెటీరియల్ అయితే దొరుకుతుందో పిల్లలకి ఆ వేస్ట్ మెటీరియల్ తో కానీ లోకల్ గా దొరికే మెటీరియల్ తో కానీ ఆ టీచింగ్ ఎయిడ్స్ టిఎల్ఎం తయారు చేయించడం, అలాగే ఎఫ్ఎల్ఎన్ ఆ సెకండ్ డే ఎఫ్ఎల్ఎన్ గురించి తయారు చేయించి దాన్ని అందరి పిల్లల్లో కూడా నైపుణ్యతని పెంచడానికి ఇటు టీచింగ్ లో, బోధనలో మరియు క్లాస్ రూమ్ రిసీవింగ్ లో కూడా, బోధనలో కూడా మనము దాన్ని ఆ కెపాసిటీని పెంచడానికి, అలాగే ఈ రోజు శిక్షా సప్తాహంలో మూడవ రోజు క్రీడా దినోత్సవంగా మనము క్రీడలు ప్రతి పాఠశాలలో కూడా ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలు ఎంతో అత్యవసరం. ఇవన్నీ కూడా ప్రతి ఈ వారం రోజుల్లో పిల్లలకి ఉపయోగపడే రకంగా చేయడము, అలాగే కల్చరల్ యాక్టివిటీస్, అలాగే మనం చూసినట్లయితే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ అనేది ఎలాగా చేయాలనేసి, అలాగే పర్యావరణం మాకే నామ్ పర్ ఏక్ పేడ్ అంటే తల్లి పేరుతో ప్రతి బిడ్డ కూడా తల్లి పేరుతో ఒక మొక్క నాటే విధంగా డే 6 ను మనము చేయడం జరిగింది. అలాగే ప్రతి పాఠశాలలో కూడా శిక్షా సప్తాహంలో చివరి దినమైనటువంటి 29వ తారీఖున తిథి భోజనం అంటే ఆ రోజు శుభదినంగా ప్రకటించుకొని మనము ఆ రోజు పిల్లలకి ఒక మంచి ఆహారాన్ని అందించి వాళ్ళకి అన్ని లెవెల్స్ లో సంపూర్ణంగా వాళ్ళు డెవలప్ అయ్యే విధంగా ఇటు తెలివితేటల్లోనూ అటు ఆరోగ్యపరంగా ఇటు.